అండ్ సూపర్ డూపర్ హిట్స్తో సహవాసం అండ్ తిరుగులేని ప్రస్థానం నట జీవితంలో అండ్ అవతల రాజకీయం సాంఘిక సేవ ఒకటి కాదు ఈ నటుడికి ఉన్ని కోణాలు నటుడు కాదు సారీ కథానాయకుడు ఉన్న కోణాలు చాలా తక్కువ మందికి ఉంటాయి వాళ్ళ ఆయన ఎవరో కాదు నరేష్ విజయ్ కృష్ణ మన నాలుగు స్తంభాలు అటు నరేష్ విజయకృష్ణ జస్ట్ ఐ వాంట్ రిమైండ్ యూ ఆఫ్ ఇట్ థ్యాంక్ యూ వెల్కమ్ సార్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ నాకు వండర్ఫుల్ ఇంట్రడక్షన్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ అంటే కొంతమందికి మాత్రమే కొన్ని ఇంట్రడక్షన్లు ఇవ్వగలం సార్ అందరికీ ఇవ్వలేం కొన్ని ఇంట్రడక్షన్స్ కొంతమందికే బాగుంటాయి మీకు ఇంట్రడక్షను ఎంత చెప్పినా తక్కువేది ఎందుకంటే మీ కెరీరు ఎప్పుడు స్టార్ట్ అయ్యింది ఎలా కంటిన్యూ అవుతుంది అసలు మీరు ఎక్కడైనా యాభై ఏళ్ళ కెరీర్ సినిమాలో ఇండస్ట్రీలో ఉంటున్నారా మీరు అసలు నిన్ననే ఇండస్ట్రీగా వచ్చిన హీరో అండి కొత్తగా అవకాశాల కోసం ట్రై చేస్తున్నారు విజయ నిర్మల్ గారు అబ్బాయి అంటే నమ్ముతారు అసలు ఈ ఫినామినా మీద ఒక అంటే మీరు కనుక దీంట్లో తప్పు ఒప్పులను నేను అన్నగానే ఎత్తుపల్లాలు హండ్రెడ్ పర్సెంట్ కామన్ ఎవరికైనా జీవితంలో నటుడు కావచ్చు ఒక ఇండస్ట్రియలిస్ట్ కావచ్చు ఎవరైనా కావచ్చు దీన్ని మీరు ఎట్లా డిఫైన్ చేస్తారు సార్ ఒకటండి ఒక డాక్టర్ చదివితే పాస్ అయితే ఖచ్చితంగా ఓ హాస్పిటల్ ఉద్యోగం వస్తుంది లేకపోతే క్లినిక్ పెట్టుకోవచ్చు జబ్బులు పెరుగుతూనే ఉంటాయి పాపం అది కష్టమైన ప్రొఫెషన్ ఇంతమంది జబ్బులు ఉన్న వాళ్ళకి మాస్క్ లేకుండా ట్రీట్మెంట్ అస్సలు ఏ గ్యారంటీ ఒక రాజకీయ నాయకుడికి కూడా ఓ పదవి వస్తే ఐదేళ్ళు ఉంటుంది నమ్మకం దాదాపుగా కానీ అస్సలు ఎలాంటి గ్యారంటీ లేనటువంటి ప్రొఫెషన్ ఏదైనా ఉంటే సినిమానే అవును అసలు ప్రపంచంలో పెరినియల్ లాస్ లో ఉన్నటువంటి ఏకైక ఇండస్ట్రీ సినిమానే ఎప్పుడు లో ఉంటుంది పెరినియల్ లాస్ అనేది పర్ఫెక్ట్ పదిలో ఒకటి సక్సెస్ అవుతుంది తొమ్మిది పోతారు కానీ వస్తుంది అంటే సినిమాకు ఉన్నటువంటి పవర్ ఆయన మహనీయుడు ఎవరైతే ఆ ఫ్రేమ్ కనిపెట్టాడో కానీ ఎంత డ్రాయింగ్ పవర్ అండి వాడు దాన్ని పెట్టుకుని ఎంతమంది ప్రైమ్ మినిస్టర్స్ అయ్యారు ఎంతమంది ప్రెసిడెంట్లు అయ్యారు ఎంతమంది చీఫ్ మినిస్టర్లు అయ్యారు అయ్యారు గ్రేటెస్ట్ అంటే ప్రతి ఎంటర్టైన్మెంట్ గ్రేటర్ కానీ దత్ ద గ్రేటెస్ట్ ఎంటర్టైన్మెంట్ ఎవర్ ఇంతవరకు మానవ దేంట్లో కానీ ఇంత ఇప్పుడు వస్తుంది ఆ పాయింట్కి చాలా అది కనబడుతుంది గ్లామర్ కోట్లాది మంది యాక్టర్ అవ్వాలనే కోరుకుంటారు కానీ అందులో వేల మంది సినీ పరిశ్రమలోకి వస్తారు అంతే వేల మంది వేళ్ల మీదే వేల మీద లెక్క చాలా మట్టుకు అందులో కూడా యాక్టర్ అవ్వాలనే వస్తారు ఎస్ జంజాల గారికి ఒక ఉత్తరం వచ్చిందంటే రెండు ఉత్తరాలు వచ్చిందంటే ఒక రాత్రి ఆయన చెప్పేవాడు నన్ను ఒకటి హీరోగా నీకు ఆయన నటుడు మంచి నటుడు మంచి డైలాగ్ చెప్పారు కంగ్రాచులేషన్ నువ్వు హీరోగా సెలెక్ట్ చేయబడ్డావు వచ్చి కనబడని సేమ్ రోజున విజయవాహిని నుంచి నాగిరెడ్డి గారి నుంచి నువ్వు రైటర్గా సెలెక్ట్ చేయబడ్డావు అని ఆ రాత్రి ఆయన మరి రెండు అవకాశాలు ఒకేసారి పొద్దున్న లేచి ఆ హీరో అనే దాన్ని చించేసి రైటర్కి వెళ్ళిపోయాడు అంటే చిన్నేసేట వద్దు అని అదే అదే అంటే నటుడుగా అవడానికి అంత గ్లామరు వేల మందిలో వస్తారు వందల సంఖ్యలో సినిమాలో అదర్ క్రాఫ్ట్లోకి వెళ్ళిపోతారు అవును ఒక వందో రెండు వందల మంది మూడు వందల మంది ట్రై చేసుకుంటారు దాంట్లో ఇవాళ పన్నెండు కోట్ల మంది తెలుగు వాళ్ళ పన్నెండు కోట్లు తిప్పి కొడితే సక్సెస్ఫుల్ యాక్టర్స్ మొత్తం హీరోలు అందరు కలిపితే కూడా యాభై మంది కంటే ఉండరు సీ దా శాతం నేను ఎందుకు చెప్తున్నానంటే అందరికి చెప్తున్నాను ఇది దానికనే భయపడద్దు బట్ ఆలోచించాలి మనం మనం ఏమిటి ప్రయత్నించడం తప్పలేదు ఇవాళ మీడియం చాలా పెరిగింది వాళ్ళ ఓటీటీలో ఆ రోజుల్లో స్లీవ్ ఉండేదండి ఏ మూడు స్టూడియోలు ఎస్ ఓ యాభై సినిమాలు ఎస్ సో వాళ్ళు గొప్ప అండి రామారావు నాగేశ్వర కృష్ణ గారు సోహన్ బాబు సోహన్ బాబు గారు కృష్ణరాజు కృష్ణరాజు గారు వీళ్ళు అంటే ఆ జనరేషన్ యాక్టర్స్ ఎవరైనా వాళ్ళు స్థాపించారు ఇండస్ట్రీని అవును ఇవాళ మనం అంతా అనుభవిస్తున్నటువంటి ఇది వాళ్ళు చేసింది అవును వాళ్ళు నిర్మించింది ఇది కాబట్టి ఇప్పుడు స్కోప్ బాగా ఉంది చేయొచ్చు వందల మంది టీవీలోకి వెళ్ళొచ్చు ఇటు వెళ్ళొచ్చు ఏదైనా కూడా ఫైనల్గా అక్కడికి వస్తే ఇట్స్ గ్యారంటీ లెస్ ప్రొఫెషన్ గ్యారంటీ లేదు కానీ పెట్టి ఇంకోటి కాంట్రవర్షియల్ పాయింట్ కావచ్చు నేను చెప్తున్నా నెపాటిజం అనేది ఎక్కువ మాట్లాడుతున్నారు ఇప్పుడు నెపాటిజం నెపాటిజం వారసత్వం అని ఐ డోంట్ బిలీవ్ సినిమాలో వారసత్వం ఉండదండి బంధు ప్రీతి బంధు ఉండదు నెపాటిజం అంటే నెపాటిజం అంటే చాలా మందికి అర్థం కాకపోవచ్చు నేనేమంటానంటే టాలెంట్ లేకపోతే టైం బాగా లేకపోతే ఎంత తోసినా ముందుకు వెళ్ళరండి పేర్లు చెప్పండి నేను బట్ ఆ పరిశ్రమలో ఉన్నాం కాబట్టి నాక్చువల్గా డాక్టర్ కొడుకులు డాక్టర్ అవుతారు హాస్పిటల్ తప్ప చెప్తారు అంతవరకే ఉంటుంది తప్ప నెపాటిజం అనేదాన్ని నేను అంటే ఉండవచ్చు లేదు అని నేను చెప్పను పూర్తిగా బట్ ఇండస్ట్రీలో ఎవరిది సార్ మీరు అన్నది కరెక్ట్ ఇప్పుడు నెపోటిజమే ఉంది అనుకోండి మన తమ్ముడో కొడుకో దగ్గర బంధువు ఎవరో ఒకరు ఉండొచ్చు కానీ వాళ్ళని ఎంతకన్నా ముందుకు తో అంటే ఇప్పుడు చాలా మందికి మీరు చెప్పినట్టు నెపాటిజం అంటే యు ఆర్ వెరీ గుడ్ ఇన్ ఇంగ్లీష్ కాబట్టి అర్థం చాలా నెపాటిజం అంటే పెద్ద క్రైమ్ లో ఫెయిల్ అయిపోతారు బయట ఏంటంటే నెపాటిజం నెపాటిజం అని మాట్లాడతారు ఏంటి మీరు ఏం చేస్తారు అడిగారు ఎవరు ఏం మాట్లాడతారు చెప్తున్నా అంటే కాబట్టి అంటే నా పాయింట్గా వస్తున్నా డైరెక్ట్గా అనుకోకుండా పన్నెంటి కాపురంలో టైర్ కొట్టుకుంటూ తిరుగుతున్నాను రోడ్లో దీపక్ గారు ప్రభాకర్ రెడ్డి గారు బయని పిలవండి అన్నారు చూడండి మా ఇంట్లో ఉండేది వాడు ఆ చైల్డ్ ఆర్టిస్టు బాగాలేదు కదా ఏ నరీష్ఠరా నువ్వు చేస్తావా అని ప్రభాకర్ రెడ్డి వచ్చింది అవకాశం అవును దాని అంతటి వచ్చింది ఎవరు తోసుకొచ్చింది తోసింది కాదు నేను మా అమ్మ ఆయనకి ఏం చెప్పారంటే నేను అప్పటి ఇది బాగా బ్రెయిన్ ఉండేది అండ్ మా అమ్మ ఊళ్ళో లేదండి అన్న వచ్చిన తర్వాత చేద్దాం బాబు అన్నాడు లేదండి వస్తే చేయనివ్వదు ఈ పాట షూటింగ్ స్టార్ట్ చేసిన నవ్వేసి షార్ట్ పెట్టండి అతనికి అలాగొచ్చింది అంటే ఎందుకు చెప్తుంటే అవకాశం రావాలండి అదృష్టం అవకాశం వచ్చిన తర్వాత దాన్ని నిలబెట్టుకోవడం కూడా కష్టం నిలబెట్టుకోవడం ఇప్పుడు దేర్ మే బి లక్ ఇన్ పొజిషన్ బట్ దేర్ విల్ నెవర్ బి లక్ ఇన్ ఇట్ రిటైనింగ్ ఇట్ ఎస్ ఎగ్జాక్ట్ ఎగ్జాక్ట్ ప్రతిభ కావాలి కొద్దిగా రిటైనింగ్కి ఎన్ని కావాలండి మీకు మంచి టాలెంట్ కావాలి టాలెంట్ ఉంటే సరిపోదు అందరినీ కలుపుకోవాలి డిసిప్లిన్ కావాలి మంచి పిఆర్ కావాలి మంచి కావాలి మంచి మాట కావాలి మాట కావాలి ఇవన్నీ కలిపితేనే ఒక సక్సెస్ఫుల్ యాక్టర్ ఓ పది కాలాలు అంటే ఓ పది సంవత్సరాల పాటు నువ్వు సక్సెస్ అవుతావు నాకు విచిత్రం ఏంటంటే నాలుగు సంబాలేటర్ అది అనుకోకుండా తనకు వచ్చింది అది అది కూడా అనుకోకుండా తనకు వచ్చిందా అంతే నాకు సీతాకోక చే శిలక చేయాల్సిన వాడిని భారతరాజా గారు అరడి అలైగడ వదిలే తమిళ్ చేసేటప్పుడు కార్తీకం చూసి చేసుకున్నాడు నాకు వచ్చిన అవకాశం పోయింది నన్ను రికమెండ్ చేశారు పాపం అని చెమటలు పడుతూ బాబు నేను మళ్ళీ మాట్లాడతానంటే ఏడ్ చేశాను నేను ఏంటంటే నేను లేన సినిమాలో అని అయ్యో అప్పుడు కృష్ణ గారు చెంపుల గారు డిసైడ్ చేసి బాంబే ఫోన్ చేసి లవ్ స్టోరీ సూపర్ హిట్ అయింది నేను తీసుకున్నాను మా అమ్మ ఏంటంటే నువ్వు బయట సినిమా నుంచి రావాలన్నా కోరిక ఉంటాయి కృష్ణ గారు రాజేంద్ర కుమార్ గారితో మాట్లాడి మా నరేష్తో చేస్తా ఇది ఇస్తానంటే కృష్ణాజీ యువర్ ఆస్కింగ్ ఐ విల్ గివ్ ఆయన అండ్ రైట్స్ ఇచ్చి అలా వచ్చిన సినిమా చూడండి ఎట్లా మలుపు తిరుగుతాయండి జంజాల గారు సడన్గా ఊడిపడ్డాడు ఆయన నవతా కృష్ణరాజు గారు మోటార్ బైక్ స్టెండ్స్ ఏదో ఫిల్మ్ అది నేను చేసిన ట్రైల్ది చూసి ఈ అబ్బాయి ఉంటే మాకు బాగుంటుంది ఏంటంటే మా అమ్మ గొప్పతనం ఆమె సినిమా ఆపేసి నవతా కృష్ణరాజ్ గారు లాంటి ప్రొడ్యూసరు జంజాల గారు లాంటి రైటర్ వస్తే డైరెక్టర్ వస్తే నేను ఎందుకు ఆపుతానని ఆ సినిమా ఆపించింది